నాగపంచమి నాడు పుట్టలకి పూజ చేయడం, పాలు పోయడం వంటివి చేస్తే వంశాభివృద్ధి కలుగుతుందని పండితులు అంటున్నారు. దేవాలయంలో నాగాష్టోత్తరములు, పంచామృతంతో అభిషేకం వంటి పూజా కార్యక్రమాలు చేయిస్తే సకల భోగభాగ్యాలు ప్రాప్తిస్తాయని విశ్వాసం. దగ్గరలో ఉన్న పుట్ట వద్దకు వెళ్ళి నీళ్లు చల్లి ముగ్గు వేసి పసుపు కుంకుమలు పెట్టి గంధం చిలకరిస్తారు. దీపం అగరొత్తులు వెలిగించి అనంత వాసుకి, తక్షక, కర్కోటక, పింగళ ఈ ఐదు నాగదేవతలను మనసులో స్మరించుకొని భక్తిగా నమస్కరిస్తారు. శివుని మేడలో ఆభరణంగా ఉండే నాగేంద్రుని పూజించడం హిందువుల ఆచారం. సాక్షాత్తు పరమేశ్వరుడే నాగపంచమి నాడు భక్తులు ఆచరించాల్సిన విధులను పార్వతీదేవికి వివరించినట్లుగా స్కందపురాణం చెబుతుంది. ఈ రోజున పాలు, మిరియాలు, పూలతో నాగదేవతను పూజిస్తారు. వెండి, రాగి, రాతి, చెక్క మొదలైన చేసిన నాగపడిగలను భక్తులు ఆరాధిస్తుంటారు. హిందూ పురాణాల ప్రకారం నాగపంచమి రోజున పాములకు ప్రత్యేక పూజలు చేసి పాలు పోసి నైవేద్యం సమర్పించడం వల్ల సకల దోషాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. అలాగే కుజదోషం, కాలసర్పం దోషాలకు అధిపతి సుబ్రహ్మణ్య స్వామి. అందుకే నాగదేవతలు ఉండే పుట్టలో పాలు పోసి నైవేద్యంగా ఇవ్వడం వల్ల వైవాహిక సమస్యలు తొలగిపోతాయని, గర్భదోషాలన్నీ మాయమవుతాయని చాలామంది నమ్ముతారు.